ఎయిట్ అవర్ జర్నీ తర్వాత మేము తిరుపతి రీచ్ అయ్యాము. తిరుపతి రీచ్ అయ్యాక కొండపైకి వెళ్ళాలంటే ఓన్ వెహికల్ అయినా వెళ్ళొచ్చు, కాలినడకనైనా వెళ్ళొచ్చు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. మేమైతే ఓన్ వెహికల్ పై వెళ్ళాము. వెహికల్ మీద మనం తిరుపతి వెహికల్ మీద మనం తిరుపతి కొండపైకి వెళ్ళాలంటే ఘాట్ Ghat Road ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఘాట్ రోడ్ ఎంటర్ అవ్వగానే చెక్ పాయింట్ ఉంటుంది. ఈ చెక్ పాయింట్ దగ్గర మన వెహికల్ని మొత్తం పూర్తిగా చెక్ చేస్తారు. డ్రైవర్ని తప్ప అందరినీ కిందికి దించేసి క్లియర్గా చెక్ చేసిన తర్వాతే పాస్ చేస్తారు. ఘాట్ రోడ్ ప్రయాణం సుమారుగా నలభై నిమిషాలు ఉంటుంది. అంటే ఇరవై మూడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇక్కడ ఘాట్ రోడ్ మీద మన వెహికల్ వెళ్ళే వెళ్ళేటప్పుడు చాలా కర్వ్స్ ఉంటాయి. కానీ చూడ్డానికి అక్కడ మనం దారిలో వెళ్తుంటే కిందికి కొండపై నుంచి కిందికి చూసినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మనం ఒక రియల్ చాలా ఫుల్ ఫస్ట్ టైం వెళ్ళే వారికి అయితే అసలు అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. మేమైతే చాలా ఎగ్జైట్మెంట్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము ఈ కొండ మించి ప్రయాణిస్తుంటే ఈ ఘాట్ రోడ్ ద్వారా. ఈ ఘాట్ రోడ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఇరవై మూడు కిలోమీటర్లు అంటే సుమారుగా ఫార్టీ మినిట్ జర్నీ. అంతసేపు మనం చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాము. కానీ డ్రైవర్కి మాత్రం కొంచెం టెన్షనే ఉంటుంది. కానీ ఈజీనే, చుట్టూ సేఫ్టీ ఉంటుంది, రోడ్డుకి సైడ్కి సేఫ్టీ వాల్ ఉంటుంది కాబట్టి టెన్షన్ ఏం లేదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు జర్నీ. మనం తిరుమల కొండపైకి రీచ్ అవ్వగానే నెక్స్ట్ ఏంటంటే మనకు ఏంటి ఎక్కడ ఉండాలి అనేది మనకు అర్థం అవ్వదు కదా. మనం తిరుమల కొండపైకి వెళ్ళగానే రూమ్స్ రూమ్స్ గురించి ఆలోచిస్తాం కదా. రూమ్స్ ఏం లేదు, సింపుల్. మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడే ఆ నెక్స్ట్ డేనే తిరుమల టీటీడీ వెబ్సైట్లో రూమ్ స్లాట్ ఓపెన్ చేస్తారు, మనం అక్కడ బుక్ చేసుకోవచ్చు. ఇఫ్ మనకు ఒకవేళ ఆ స్లాట్లో మనకు రూమ్స్ అనేవి బుక్ అవ్వకపోతే కూడా ఏ ప్రాబ్లం టెన్షన్ అవసరం లేదు. డైరెక్ట్గా మనం తిరుమల కొండ రీచ్ అవ్వగానే బస్ స్టాండ్ దగ్గరలో దగ్గర సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనం ఐడి ప్రూఫ్ ఏదైనా ప్రిఫరబుల్ ఆధార్ కార్డ్ అయితే బెటరు, ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ తీసుకొని early morning four o'clock అక్కడ మనం క్యూలో ఉంటే మనకు రూమ్ బుక్స్ బుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే లేట్గా వెళ్తే చాలామంది భక్తులు ఉంటారు కాబట్టి స్పాట్లో రూమ్స్ బుక్ అవ్వవు. కాబట్టి ఎర్లీ మార్నింగ్ మనం అక్కడ ట్రై చేస్తే ఖచ్చితంగా రూమ్ బుక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా చేసుకోవచ్చు. ఇంకా అవన్నీ బాధలు ఇబ్బందులు ఎందుకు అనుకుంటే మనం నెక్స్ట్ డే పక్కా టికెట్ బుక్ చేసుకున్నప్పుడే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే మనకు ఖచ్చితంగా టీటీడీ వెబ్సైట్లో rooms book room booking slot open అవుతుంది. అందులో ఖచ్చితంగా బుక్ చేసుకుంటే ఈజీగా మనకి టెన్షన్ ఉండదు. ఈజీగా బుక్ చేసుకొని మనం కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే ఆఫ్లైన్ బుకింగ్ అనేది అంటే మనం రూమ్స్ బుక్ చేసుకోకపోతే ఇప్పుడు కొంచెం రూమ్ బుక్ అవుతుందో బుక్ అవ్వదో అని కొంచెం టెన్షన్ ఉంటుంది, అంతే తప్ప రూమ్ మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ రూమ్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు శ్రీవారి దర్శనం తొందరగా అవ్వాలంటే ఖచ్చితంగా టికెట్ బుక్ చేసుకోవడమే better. Every month twenty third రోజు అంటే మ్యాక్సిమం ట్వంటీ థర్డ్ రోజు మనకు టీటీడీ వెబ్సైట్లో స్లాట్ ఓపెన్ అవుతుంది. ఆ స్లాట్ స్లాట్ ఓపెన్ అయినప్పుడు మనకు ఎర్లీ మార్నింగ్ ఓపెన్ అవుతుంది. Maximum nine to ten nine nine thirty ten ఆ మధ్యన ఓపెన్ అవుతుంది. ఆ టైంలో మనం ఏం చేయాలంటే సింపుల్గా స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ మనం బుక్ చేసుకుంటే బెటరు. ఆ స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
మనం స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ బుక్ చేసుకునేటప్పుడు మన దగ్గర ఆధార్ కార్డ్ రెడీ ఉంచుకోవాలి. ఆ ఆధార్ కార్డ్ నెంబర్ అందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ బుక్ చేసుకొని మనం వెళ్ళి దర్శనానికి వెళ్తే సుమారుగా two hours three hours max three four అవర్స్లో మనకు మ్యాక్స్ త్రీ ఫోర్ అవర్స్లో మనకు దర్శనం అవుతుంది. ఈ స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు మనం ఏటీసీ కార్ పార్కింగ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనకు ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ వన్ వన్ అవర్ ముందు రీచ్ అయితే సరిపోతుంది. మనం ఖచ్చితంగా ఈ స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అనేది ఒక నైంటీ డేస్ ముందే చేసుకోవాలి, బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం మార్చిలో వెళ్ళాలి అనుకుంటే జనవరిలోనే బుక్ చేసుకోవాలి. జనవరి ట్వంటీ థర్డ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నైంటీ డేస్ ముందు బుక్ చేసుకోవాలి. ఆ నైంటీ డేస్ ముందు బుక్ చేసుకుంటాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ జనవరి ట్వంటీ థర్డ్ రోజు మనం ఎంట్రీ టికెట్ there ticket book చేసుకుంటే ఆ నెక్స్ట్ డే జనవరి ట్వంటీ ఫోర్త్కే మనకు ఏం చేస్తుందంటే టీటీడీ వెబ్సైట్లో బుకింగ్స్ రూమ్ బుకింగ్స్ కూడా స్లాట్ ఓపెన్ చేస్తారు. అప్పుడు బుక్ చేసుకుంటే ఖచ్చితంగా మన రూమ్ కూడా ఖచ్చితంగా బుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ బుక్ అవుతుంది. ఆ తర్వాత అంటే కొంచెం రూమ్స్ వేకెన్సీస్ ఉండవు, బుక్ ఫుల్ ఫుల్ బుక్ అయిపోతాయి. మనకు ఆన్లైన్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆన్లైన్లో టికెట్ బుక్ అవ్వలేదు, మరి ఎలా తిరుమ వెళ్ళడం కష్టం అంటే అలా ఏం లేదు, మనం సింపుల్గా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ మనం తిరుమల కొండపైకి వెళ్ళిపోయి సర్వదర్శనం ఉంటుంది. సర్వదర్శనంలో బుకింగ్ ఏం అవసరం లేదు. సింపుల్గా మనం వైకుంఠ కాంప్లెక్స్ ద్వారా ఎంట్రన్స్ ఉంటుంది. వైకుంఠ ఎంట్రన్స్లో వైకుంఠ కాంప్లెక్స్ ద్వారా మనం వెళ్ళిపోతే, కాకపోతే టైం ఎక్కువ పడుతుంది. ఎంత సుమారుగా పన్నెండు గంటల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే క్రౌ పబ్లిక్ని బట్టి భక్తులు ఎక్కువ మంది వస్తే చాలా లేట్ అవుతుంది. లేదంటే త్వరగానే ten to twelve hours twenty four hours దాకా పట్టేస్తుంది. వెళ్ళిపోవచ్చు వైకుంఠ కాంప్లెక్స్ ద్వారా సింపుల్గా వెళ్ళిపోవచ్చు. బుకింగ్ ఉంటే మాత్రం తొందరగా two three two to three అవర్స్లో అయిపోతుంది. వైకుంఠ కాంప్లెక్స్ దర్శనం అయితేనేమో ఒక twenty four hours fix twenty four hours పెట్టేసుకోవాలి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు Alipiri మెట్టు శ్రీవారి మెట్టు నుండి భక్తులు ఉన్నారు కింద కింద మన కొండ కింది నుంచి కాలిమడకన నడుచుకుంటూ వస్తారు కదా, నడుచుకుంటూ వచ్చే వారికి దైవ దర్శనం నడుచుకుంటూ కూడా బుకింగ్ ఏం అవసరం లేదు. మనం Alipiri మెట్టు శ్రీవారి మెట్టు నుంచి వచ్చేటప్పుడు కిందనే మనకు బుకింగ్స్ ఇస్తారు, టికెట్ ఇస్తారు. టికెట్తో పాటు లడ్డు టికెట్ కూడా ఇచ్చేస్తారు. మనం తీసుకొని డైరెక్ట్గా వచ్చేయచ్చు, అవసరం లేదు మనకి ఏ బుకింగ్స్ అవసరం లేదు. సింపుల్గా మనం శ్రీవారిని దర్శించుకోవచ్చు. అంతేకాక విఐపి దర్శనం అని ఎర్లీ మార్నింగ్ ఉంటుంది, అంటే అది విఐ వెరీ వెరీ విఐపి పర్సన్స్కి ఎర్లీ మార్నింగ్ ఉంటుంది. వీటితో పాటుగా సేవా దర్శనం అనేది ఉంటుంది. సేవా దర్శనం అనేది ఏంటంటే చాలా two two three months four four months just months before అది బుక్ చేసుకొని మనం బుక్ చేసుకోవాలి. సేమ్ స్పెషల్ ఎంట్రీ దర్శనం లాగానే సుమారు నైంటీ డేస్ ముందే చేసుకోవాలి, బుక్ చేసుకో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసుకున్న తర్వాత సీనియర్ సిటిజన్ అంటే వాళ్ళ ఏజ్ ప్రూఫ్ది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉండాలి. పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళ వాళ్ళ సర్టిఫికెట్స్ తీసుకొని రావాలి. సీనియర్ సిటిజన్స్ అండ్ పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి సుపదం ఎంట్రీ గేట్ దగ్గర నుంచి ఉంటుంది. ఇది వైకుంఠ కాంప్లెక్స్ దగ్గర ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇది ఎప్పుడు ఉంటుందంటే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ ఉంటుంది. ముందే ముందే మనం చెక్ ఇన్ కావాల్సి ఉంటుంది. ఒక టూ అవర్స్ ముందే చెక్ ఇన్, మన ఆధార్ కార్డు మన సర్టిఫికేట్ తీసుకొని అక్కడికి వెళ్తే చెక్ ఇన్ ఉంటుంది.
దర్శనం అయిపోయిన తర్వాత మనం లడ్డు కాంప్లెక్స్ ఎక్కడ ఉంటుందంటే నియర్ వైకుంఠ క్యూ ఎగ్జిట్ దగ్గర ఉంటుంది. అంటే మనం దర్శనం అయిపోయి బయటకు రాగానే పక్క రైట్ సైడ్ చూస్తే ఇక్కడ లడ్డు కాంప్లెక్స్ ఉంటుంది. ఈ లడ్డు కాంప్లెక్స్లో మనం Special Entry దర్శనం టికెట్ మన దగ్గర ఉన్నట్టయితే ఒక రెండు లడ్డూలు ఫ్రీగా ఇస్తారు. మనం ఎక్స్ట్రా కావాలనుకుంటే ఈచ్ లడ్డుకు ఒక ఫిఫ్టీ రూపీస్ ఇవ్వాల్సి ఉంటుంది. సేవా టికెట్ ఉన్న వారికి అయితే ఒక ఫోర్ టు సిక్స్ లడ్డూలు ఫ్రీగా ఇస్తారు. సేమ్ వీళ్ళకి కూడా ఎక్స్ట్రా కావాలంటే ఈచ్ లడ్డూకు ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే ఎక్స్ట్రా లడ్డూలు కూడా ఇచ్చేస్తారు. ఫ్రీ దర్శనం వాళ్ళకి ఒక లడ్డు మాత్రమే ఫ్రీగా ఉంటుంది. కావాలంటే కొనుక్కోవచ్చు, పేమెంట్ చేసి ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనేసుకోవచ్చు. మనకు దర్శనం అయిపోయాక లడ్డూలు తీసుకున్నాక ఇక్కడ మాడవీధుల నుంచి రైట్ సైడు వెంగమాంబ అన్నదాన ట్రస్ట్ ఉంటుంది. వెంగం వెంగమాంబ అన్నదాన ట్రస్ట్ ఉంటుంది. ఈ వెంగమాంబ ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నదానం ఉంటుంది. మనం అన్నదానం ఎవ ఎంతమంది భక్తులకైనా ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నదానం చేస్తూనే ఉంటారు. మేము కూడా ఇక్కడ అన్నదానం ఇక్కడ తి తిన్నాము. అంత అన్నం ఇక్కడ ఈ వెంగమాంబ ట్రస్ట్లో అన్న అన్నప్రసాదాలు మనకిస్తారు, ఫ్రీనే, ఏం డబ్బులు తీసుకోరు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది అన్నప్రసాదాలు. మేము ఇక్కడ భోంచేసాము, చాలా బాగుంది. పప్పు చారు పెట్టారు, బాగా చాలా బాగుంది. ఈ అన్నదాన ప్ర అన్నదాన ప్రసాద తయారీ కేంద్రంలో రోజు కొన్ని కొన్ని వేల మంది భోజనం చేస్తారు. చాలా బాగుంది. చాలామంది మేము చూసినప్పుడు ఆ క్యూలో చూడండి, ఈ అన్నదాన ప్రసాద కేంద్రం వద్ద క్యూ చూడండి, కొన్ని వందల మంది క్యూలో ఉన్నారు. ఈ టైంకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తూనే ఉంటుంది. కాకపోతే కొంచెం మధ్యలో ఆపేస్తారు అనుకుంటా. కాకపోతే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ చేసే ఉంటుంది. సో వెహికల్లోనే వెళ్ళాము. వెహికల్లో మేము మా own vehicle, automatic vehicle, automatic కార్లోనే వెళ్ళాము. ఎలాంటి ప్రాబ్లం అయితే అవ్వలేదు. కాకపోతే మనం కొండ నుంచి కిందికి దిగేటప్పుడు వెహికల్ ఆఫ్ ఇంజిన్ ఆఫ్ చేయకుండా ఆన్లోనే ఉంచాము. ఆన్లోనే ఉంచి సెకండ్ గేర్ వేసి, మాన్యువల్ సెకండ్ గేర్ వేసి కిందికి వచ్చి కిందికి వెళ్ళేసి వచ్చాము. ఈజీగా ఉంది, అసలు ప్రాబ్లం అయితే చిన్న ప్రాబ్లం కూడా ఏం అవ్వలేదు. కాకపోతే చూ చూడడానికి చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఎంత బాగుందంటే అసలు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. అన్నట్టు నా పేరు చెప్పడం మర్చిపోయా, నా పేరు సంజీవ్. నేను ఫ్రీ టైం ఉన్నప్పుడు ట్రావెల్ చేస్తాను. ఇది నా ఫస్ట్ వీడియో, ఇందులో పోస్ట్ చేస్తున్నాను. మీకు నా యొక్క వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరిలాగే నేను చెప్తున్నాను. ఎవ్రీ వీక్ మీకు నేను ఒక ఎవ్రీ వీక్ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ కూడా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye. Next week ఇంకో కొత్త వీడియోతో మీ ముందుంటా. మీ సంజీవ్.